హాయ్ ఫ్రెండ్స్, ఈ మబ్బులను చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే చిన్నప్పుడు స్కూల్లో ఈవినింగ్ మా హెడ్ మాస్టర్ వచ్చేసి బయట గ్రౌండ్లో కూర్చోబెట్టేది చదువుకోమని. అప్పుడు నేను ఏం చేసేది, నేను మా దోస్తులు మబ్బులను చూసుకుంటూ టైంపాస్ చేసేది. ఈ మబ్బులల్లా వింత వింత ఆకారాలు కనబడేది మాకు. జంతువులు, ఇంకా డైనోసరు, ఏవేవో అట్లా కనబడేటివో కనబడ్డట్టు ఊహించుకునేదో తెలియదు కానీ అవి కనబడ్డాయారా, ఏ నీకు ఇది కనబడ్డదారా అనుకుంటా మా ఫ్రెండ్స్ అందరినీ డిస్టర్బ్ చేసుకుంటా ముచ్చట్లు పెట్టేది. సో నాకు ఇప్పుడు ఎందుకో వీడియో తీస్తుంటే నాకు అలా గుర్తొచ్చింది, అందుకోసం అని చెప్పేసి ఫుల్ వీడియో చేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో అసలు మబ్బులు. ఈ బ్లూ కలర్లో ఈ వైట్ మబ్బులు, ఈ నల్ల మబ్బులు అసలు ఎట్లా వస్తాయో ఏమో అర్థం కావు. సూపర్ ఉంటాయి కదా. ఆ మబ్బులు అట్లా కదులుతాయి, నీకు కనిపిస్తానయారా, నీకు కదులుతున్నట్టు అనిపిస్తుందా అనుకుంటే ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ టైం పాస్ చేసేది. దేవుళ్ళ ఫొటోస్ కనిపిస్తున్నాయి, దేవుళ్ళ రూపం కనిపిస్తున్నాయి అనుకుంటూ మాట్లాడుకునేది. నల్ల మబ్బులు అయితే కదులుకుంటూ పోతే ఇక వాన పడుతుందిరా అనుకునేది. ఎండ కొట్టుకుంటూ వాన పడితే కుక్క నక్కలకు పెళ్ళి అవుతుంది అనుకునేది. అసలు ముచ్చట్లన్నీ ఎంత ఫన్నీగా ఉండేనంటే అసలు ఆ చైల్డ్హుడ్, ఆ School life చాలా మిస్ అవుతున్నా. మీరు కూడా నాలాగే మిస్ అవుతున్నారా? ఈ వీడియో చూడగానే మీకు కూడా Memories గుర్తొచ్చుంటే కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మీరు ఏ ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టేదో. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.